హాయ్, హలో, నమస్తే, welcome to my channel. చూస్తున్నారు కదా, ఈ స్వీట్ చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. నోట్లో వేసుకుంటే వెన్న పూసలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా చేసేయచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేసేయండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు పాలు వేసుకోండి. ఒక బౌల్ తీసుకొని కొంచెం అంత పాలు వేసుకొని రెండు స్పూన్లు పంచదార, రెండు స్పూన్లు బాదం పౌడర్ వేసి ఇలా కలిపేసేయండి. చిటికెడంత కుంకుమ పువ్వును కూడా వేసి కలిపేసేయండి. కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయండి. పాలు మరుగు పడుతున్నాయి కదా, ఇంకాస్త మరుగు పట్టనివ్వండి. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పుని ఇలా చాకుతో కట్ చేసి పక్కన పెట్టేసేయండి. చూడండి, పాలు మరుగొచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బాదం పాలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక గరిటె పెట్టి తిప్పుతూ అటు ఇటు పాలు చిక్కబడేంత వరకు మరగనిచ్చేసేయండి. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని అలా తిప్పుతూనే స్లో ఫ్లేమ్లో నిదానంగా మరగనివ్వండి. పాలు కాస్త చిక్కబడినాయి కదా, ఇంకాస్త చిక్కబడేంత వరకు మరిగించేసేయండి. చూడండి, పాలు చిక్కబడిపోయినాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే స్టవ్ మీద బాండీ పెట్టుకొని కొంచెం అంత ఆయిల్ వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. బ్రెడ్ తీసుకుని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసేసేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా వేసుకుంటూ ఒక నిమిషం అయిన తర్వాత ఇలా తిరగమాత వేసేసేయండి. ఇలా అన్నీ వేసుకుని వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగతా వాటిని కూడా అదే పద్ధతిలో వేయించేసుకొని అన్ని ప్లేట్లోకి తీసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ అయితే తీసుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఇలా రెండు గరిటెల వరకు దాంట్లో పోసేసుకుని ఈ బ్రెడ్ ముక్కలను కూడా ఇలా మనకు నచ్చినట్టు ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కూడా మిగతా పాలని ఇలా వేసుకోవాలి. పాలు చిక్కగా ఉంటేనే ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ఈ స్వీట్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని తినేసేయడమే. ఒక ఐదు నిమిషాలు ఆగి చాలా టేస్ట్.